తూర్పు గోదావరి జిల్లాలో 7 అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా గెలుపొందిన అభ్యర్థులకు పోలైన ఓట్లు, సమీప అభ్యర్థిపై సాధించిన మెజార్టీ. బీజేపీ అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి 1,05,720, వైసీపీ సత్తి సూర్యనారాయణ రెడ్డి 84,870, సాధించిన మెజార్టీ 20,850. మొత్తం పోలైన ఓట్లు 1,96,754, ఈవీఎం ఓట్లు 1,94,962, పోస్టల్ బ్యాలెట్ ఓట్లు 1792. 49 రాజనగరం జనసేన బత్తుల బలరామకృష్ణ 1,05,995, వైసీపీ జక్కంపూడి రాజా 71,946, సాధించిన మెజార్టీ 34,049, మొత్తం పోలైన ఓట్లు 1,90,938, ఈవీఎం ఓట్లు 1,89,503, పోస్టల్ బ్యాలెట్లు 1435. 51 రాజమండ్రి రూరల్ టీడీపీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి 1,29,060, వైసీపీ సిహెచ్ఎస్ వేణుగోపాలకృష్ణ 64,970, సాధించిన మెజార్టీ 64,090, మొత్తం పోలైన ఓట్లు 2,20,058, ఈవీఎం ఓట్లు 1,99,219, పోస్టల్ బ్యాలెట్ ఓట్లు 2839. 50 రాజమండ్రి టౌన్ టీడీపీ ఆదిరెడ్డి శ్రీనివాస్ 1,23,291, వైసీపీ మార్గాని భరత్రాం 51,887, సాధించిన మెజార్టీ 71,404, మొత్తం పోలైన ఓట్లు 1,82,151, ఈవీఎం ఓట్లు 1,79,455, పోస్టల్ బ్యాలెట్లు 2696. 54 కొవ్వూరు టీడీపీ ముప్పిడి వెంకటేశ్వరరావు 92,743, వైసీపీ తలారి వెంకట్రావు 58,797, సాధించిన మెజార్టీ 33,946, మొత్తం పోలైన ఓట్లు 1,59,111, ఈవీఎం ఓట్లు 1,57,471, పోస్టల్ బ్యాలెట్లు 1640. గోపాలపురం టీడీపీ మద్దిపాటి వెంకటరాజు 1,14,420, వైసీపీ 87,636, సాధించిన మెజార్టీ 26,754, మొత్తం పోలైన ఓట్లు 2,11,659, ఈవీఎం ఓట్లు 2,10,390, పోస్టల్ బ్యాలెట్లు 1269. నిడదవోలు జనసేన కందుల దుర్గేష్ 1,04,089, వైసీపీ 69,990, సాధించిన మెజార్టీ 34,799, మొత్తం పోలైన ఓట్లు 1,82,503, ఈవీఎం ఓట్లు 1,80,701 ఓట్లు, పోస్టల్ బ్యాలెట్లు 1802.